Hi friends, good morning, happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? నేనైతే ఇంకా చేయలేదు, ఇడ్లీ చేయాలి. నేను బీట్రూట్ క్యారెట్ ఆలు ఫ్రై చేస్తున్నా, చూపిస్తున్నాను. బీట్రూట్ క్యారెట్ ఆలు అదైతే తాలింపు పెట్టేశాను. కొంచెం అయితే మునగాకు కారపొడి, కరివేపాకు మునగాకు పొడి వేస్తున్నాం. కొంచెం పసుపు వేస్తున్నాం. బీట్రూట్ క్యారెట్ హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కర్రీ అయితే చాలా బాగుంటుంది. హెల్దీ అండ్ టేస్టీ కర్రీ కదా బీట్రూట్ క్యారెట్, బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నాం. మూత పెట్టేసుకుంటే తొందరగా కుక్ అయిద్ది. ముక్క కూడా చక్కగా మెత్తగా అయిపోయిద్ది, స్మూత్గా ముక్క, బీట్రూట్ క్యారెట్ ముక్క. ఒకసారి మూత తెచ్చి చూద్దాం. చక్కగా కుక్ అవుతుంది. ఒకసారి కలిపేసుకుందాం. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, వెల్లుల్లి కారం వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. మంచిగా కుక్ అవుతుంది కర్రీ. వెల్లుల్లి ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుదాం. మెత్తగా అయిపోయింది ముక్క కూడా. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం, టూ స్పూన్స్ కారం. కొంచెం శనగపప్పు కారం కూడా వేసుకుందాం. ఇది శనగపప్పు కారం, శనగపప్పు కొబ్బరి, ఇది కూడా టూ స్పూన్స్ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. Yummy yummy beetroot carrot aloo curry ready అయిపోయింది friends. Healthy and tasty curry. Beetroot carrot చాలా మంచిది పిల్లలకి పెద్దలకి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ అయితే ఓన్ ఇంపార్టెంట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Yummy yummy curry.